హలో హాయ్ నమస్తే, welcome to my our YouTube channel. నేనండి దుర్గారావుని. ఎప్పట్లాగానే ఈరోజు ఒక కొత్త వీడియోతో నేనైతే మీ ముందుకైతే రావడం అయితే జరుగుతుంది. ఆ వీడియో వచ్చి ఒక 4-5 నిమిషాల మించి ఎక్కువైతే నేను ఈ వీడియో చేయటం లేదండి. ఎందుకంటే మీకు ఎక్కువగా విసుగు తెప్పించడానికి అయితే నేను ఇష్టపడట్లేదు. ఒక్క 4-5 నిమిషాల్లో ఈ వీడియోని అయితే నేను కంప్లీట్ చేయాలనుకుంటున్నాను. అలాగే ఎప్పటిలా కాకుండా ఈ రోజు ఇంకా కొంచెం స్పెషల్గా అయితే ఈ వీడియోని చేయాలనుకుంటున్నాను. అలా దేని గురించి చేస్తున్నాను, ఎందుకు చేస్తున్నాను, ఏంటనేది మీరు ఒకసారి నా వీడియో పూర్తి వరకు అయితే చూడండి. అది ఏంటనేది అయితే మీకు అర్థమైంది. మధ్యలో అక్కడ స్కిప్ చేయొద్దు. ఒకసారి రండి, వీటిని చూడండి ఒకసారి ఎలా ఉన్నాయో చూసారా? ఇవి ఏ విధంగా ఉన్నాయో చూడండి. వరిసేను ఆకు దుబ్బుల్లాగా అయితే ఉన్నాయి ఇవి. ఈ పైన అయితే ఇట్లా అన్నింటిని కూడా పైన కాళ్ళు అయితే కోస్తారు. చూసారా ఏ విధంగా ఉన్నాయో? అయితే ఇవి ఏంటనేది అయితే మీకు పూర్తిగా వీడియోలో కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి మొత్తం నీట్గా చూపిస్తాను. చూడండి, దీనికి సంబంధించింది ఒకటైతే మన దగ్గర ఉంది. ఇది కింద ఉన్నటువంటి వేర్లు ఇవి. ఈ వేర్ల పేరు వచ్చి వట్టివేరు అని అయితే దీన్ని పిలుస్తారు. ఇవి మనకి ఎక్కడ దొరుకుతాయి అంటే మనకి షాపుల్లో అయితే దొరుకుతాయి. అయితే ఇవి ఏ విధంగా ఎందుకు ఉపయోగపడతాయి అని అయితే మొత్తం మీకు అయితే చూపిస్తాను. ఒకసారి ఈ వేరుని మొత్తం కూడా మేము అయితే కలెక్షన్ చేసి అయితే పక్కన పెట్టాం. ఒకసారి ఈ వేరుని అయితే మీరు చూద్దరు రండి. ఇక్కడ ఈ వేర్లు అయితే వీటిని దండలకైతే ఉపయోగిస్తారు. ఆ దండలు ఏ విధంగా వేస్తున్నారు ఏంటనేది చూడండి. అక్కడ ఒక వ్యక్తి అయితే ఇక్కడ మన దగ్గర ఉన్నాడు, ఆయన అయితే దండ వేస్తున్నాడు. చూడండి ఏ విధంగా వేస్తున్నాడు అనేది ఒకసారి చూడండి. ఇదిగోండి, ఇటు యొక్క వేర్లు కూడా ఇది ఏ విధంగా ఉన్నాయో చూడండి ఒకసారి. ఇదంతా మొత్తం కూడా మేము కలెక్ట్ చేసి అయితే దీన్ని ఈ పక్కన ఈయన దండ వేయడానికి అయితే పెట్టడం అయితే జరిగింది.
ఈ వీడియో మనకి కెమెరా అది కెమెరా
ఇది పూర్తిగా ఇది దండ అయితే వేస్తున్నారు. ఇది పూర్తిగా తయారైన తర్వాత మళ్ళీ మీకు ఒకసారి నీట్గా అయితే చూపిస్తాను. ఒకసారి పక్కకు వచ్చాను, దీని గురించి మనం నీట్గా అయితే దీన్ని వట్టి వేరని అయితే దీన్ని పిలుస్తారండి. అయితే ఇందులో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే ఇది ఎక్కువగా సుబ్రహ్మణ్య స్వామి వారు అయితే దీన్ని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. సుబ్రహ్మణ్య స్వామి వారికి ఎక్కువగా ఈ యొక్క ఒట్టి వేరు అనే దాంతో ఈ వేరుతో ఆ దండ అయితే వేసి వట్టి వెంకటేశ్వర స్వామిని అయితే అలంకరిస్తారు. ఎందుకంటే ఇది ఇందులో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే ఇది మంచి సువాసన కలిగి ఉంటుంది. ఇది వేరు కూడా మంచి సువాసన కలిగి ఉంటుంది. ఇది భూమిలో ఉన్నటువంటి ఒక వేరు. ఇది ఈ దీనివలన వచ్చేటువంటి సువాసన చాలా బాగుంటుంది. అందుకనే ఇది ఎక్కువగా సుబ్రహ్మణ్య స్వామి వారికి అయితే దీన్ని వేస్తారు. అలాగే ఆయనకే కాదు, మనం ఎక్కడైనా మనం ఏదైనా దేవుడికి కానీ లేదనుకుంటే మన ఇంట్లో కూడా దీన్ని యూజ్ చేయొచ్చు. ఎందుకంటే ఇది ఇంట్లో కూడా మనం ఎవరైనా దేవుడి ఫోటోలకి, లేదంటే మన ఇంట్లో ఎవరైనా స్వర్గీయులుగా చనిపోయి ఉండేవారు ఫోటోలకు కూడా దీన్ని వేసుకోవచ్చు. ఎందుకంటే ఇది మంచి సువాసన కలిగి ఉంటుంది. ఇది ఉండే ముందుగా అంటే మనం ఇంట్లో ఫోటో వేసిన ఇంకా కొన్ని రోజుల వరకు కూడా ఇది దండ అనేది పాడవదు. ఎందుకంటే ఇవి వేర్లు కాబట్టి ఇది పాడవదు, మంచి సువాసన వస్తూ ఉంటుంది. రోజు రోజు కూడా మన ఇల్లంతా కూడా మంచి సువాసన కలిగి మంచి పరిమళంతో మంచి సువాసన అయితే కలిగి ఉంటుంది. మంచి సువాసన చాలా బాగుంటుంది. అయితే ఇది దీనిలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే, ఇప్పుడు మనకి ఇది మనకి ఇది యొక్క దండ వేయాలంటే, నేను అక్కడ దండ వేస్తున్నాడు కదా, అతన్ని అడిగి నేను తెలుసుకుంటే ఆయన చెప్పిన మాటలో ఏమన్నాడంటే, ఇది ఒక దండ వేయాలంటే ఒక కేజీ పడుతుందంట. అంటే కేజీ వచ్చి 450 రూపాయలు. అంటే మేము ఉన్నటువంటి మా ఇక్కడ ఈ ప్రాంతంలో నేను వీడియో చేసినటువంటి ఈ ప్రాంతంలోనైతే దీన్ని కొట్టికాడైతే దీన్ని కొనుక్కు రావాలంటే ఇది కేజీ వచ్చి 450 రూపాయలు పడుతుంది. 450 రూపాయలతో ఒక దండ అయితే వస్తుంది. ఒక దండ సింగిల్ ఒక దండ మాత్రమే వస్తుంది. అయితే ఇది ఎలాంటి సువాసన కలిగి ఉంటుందంటే, మనకి గంధపు చెక్క ఉంటుంది చూసారా, గంధపు చెక్క అలాగే గంధపు పౌడర్ ఉంటుంది కదా, అది ఎలాంటి సుగంధ పరిమళాన్ని అయితే ఇస్తుందో ఇది కూడా సేమ్ అదే సువాసన అయితే వస్తుంది. ఇది మంచి సువాసన, నాకే ఇప్పుడు ఇక్కడ ఉంటేనే మంచి సువాసన వస్తుంది. ఇప్పుడు మీకు అక్కడ చూపించాను కదా ఆ వేరంతా కూడా, అక్కడ ఆ ప్రాంతం అంతా కూడా అసలు మంచి సువాసన అయితే వస్తుందండి, చాలా బాగుంది. అలాగే దీని యొక్క అనుభవం మీరు కూడా ఈ అనుభవాన్ని మీరు ఎప్పుడన్నా ఫీల్ అయి ఉంటే, అంటే ఈ దండ గురించి మీకు కూడా ఏమైనా తెలిసి ఉంటే గట్రా మీరు కామెంట్లో తెలియపరచండి. అంటే ఎందుకంటే నేను కామెంట్లో నేను అడుగుతున్నానంటే, దీని గురించి తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే పువ్వు దండలు అంటే పువ్వుల దండలు, రకరకాల పూల దండలు అయితే ఉంటాయి, రకరకాల ఫ్లవర్స్తోనైతే వేస్తారు. కానీ ఇలాంటి దండ అనేది ఎప్పుడు ఎక్కడ చూసి ఉండం. అంటే కొంచెం వెరైటీ అనిపిస్తుంది, నాకే వెరైటీ అనిపించింది. ఓకేనండి, ఈ రోజైతే నేను మీకు మంచి వీడియోని అయితే నేను మీకు పరిచయం చేసిన అయితే నేనైతే అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియో ఇప్పుడు వరకు చూశారు కదా, ఇంకా అక్కడ దండ అయితే రెడీ అవుతుంది. అది కూడా ఏ విధంగా రెడీ అయింది అనేది ఆ దండ కూడా మీకు ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను. అయితే ఇప్పుడు మీకు పూర్తిగా మారినటువంటి, పూర్తిగా తయారైనటువంటి వట్టివేరు దండనైతే నేను మీకు చూపిపోతున్నాను. ఒకసారి రండి నాతో పాటు, నా దగ్గరే ఉంది పూర్తిగా తయారైనటువంటి దండ అండి ఇది. చూసారా, ఇదేనండి ఆ ఇందాక మీకు చూపించినటువంటి విడిగా ఉన్నటువంటి వేరుతో తయారు చేసినటువంటి దండ ఇది. ఇటువంటి దండ కానీ మీకు కావాలనుకుంటే నాకు కామెంట్ అయితే రాసి మీరు నెంబర్ అయితే పెట్టండి, నేనైతే మీకు ఖచ్చితంగా ఫోన్ చేస్తాను. ఈ దండ మీకు పంపించడం కూడా జరుగుతుంది. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ బంధువులు కానీ మిత్రులు కానీ ఎవరికైనా ఈ వీడియోని షేర్ చేయండి, వారు కూడా తెలుసుకుంటారు. Okay, thank you very so much.